ఉట్లపల్లి.
కనపడుతుంది.
ఉట్లపల్లిలో బీసీ కాలనీలో వినాయక నిమజ్జనం సందర్భంగా రేపు మొత్తం రెడీ అవుతుంది. చిన్న మొదలు కన్నా కష్టం చేస్తే అంట్లు తోమటం కాడి నుంచి అంట్ల సబ్బుల కానీ రోజు ఊకి చల్లటం దేవుని కాడ మొత్తం.
అయితే ఒక 50,000 ఖర్చులు పడ్డాయి.
కార్యక్రమం ఇలా బీసీ కాలనీలో జరుగుతుంది.
రంగమ్మ పెద్ద మనిషి అని చెప్పు. రంగమ్మ చూపి.
బీసీ కాలనీలో వంటలు అయిపోయి మాపటికి అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాలి.
ఇంకేం పని లేదు.
దేవుని తీస్తానండి.
వద్దు, వేస్ట్ అవుతుంది. దాని తగ్గట్టే ఉండు.
చాలా 1 లీటరు రెండు అన్నాడు కదా, రెండంట, రెండంట, రెండంట.
అప్పుడు మిలిగింది, ఆలింత ఈలింత నూనె పెట్టి మిలిగింది అప్పుడు 5 లీటర్లు.
మరి మా ఇద్దరికి
మా బీసీ కాలనీలో ఉట్లపల్లిలో అన్నదాన కార్యక్రమం ఇవాళ చేపట్టినాం. అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
తీయలేదు.
BC colony market chairman. Hello. మా బీసీ కాలనీ ఉట్లపల్లి, నల్లగొండ జిల్లా పెద్దవూర మండలం ఉట్లపల్లిలో
గిన్నె కలుపుతున్నాం.
మనం గణేష్ నవరాత్రుల సందర్భంగా మా సత్య బావ అన్నదాన కార్యక్రమం చేపట్టిండు. ఇవాళ అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం అందరినీ. ఇంకా ఏ మొత్తం ఈయన సెక్యూరిటీ గార్డ్. ఇగో ఈడే పొద్దున్న వంటలు ఉన్నాయి. ఈడే కట్టెలు పెట్టాక. భజన.
రాజ్యమంతా రాముల భజన.
రాజ్యమంతా
కొద్ది ఆటలాడుదామా. తగిడా.
బల తగిడతదే.
ఓ బాబా.
కార్యక్రమం జయప్రదం అయింది. ఉట్లపల్లి బీసీ కాలనీలో అన్నదాన కార్యక్రమం జయప్రదం చేసి.
ఏమైంది? ఏంది పంచాయతీ?
ఏం లేదు, ఏం.
ఇవాళ ఉట్లపల్లి బీసీ కాలనీలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉట్లపల్లి కానీ తండ కానీ ఎవరైనా అన్నదానం కార్యక్రమంలో పాల్గొని వినాయకుని దీవెనలు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. నైటు 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. వంటలన్నీ రెడీ అయినాయి. అన్నదానం కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. BC colony youth.